శ్రీను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు ప్రభాస్ కనిపిస్తాడు. ఇక ప్రభాస్ని పట్టుకోవడానికి శ్రీను ప్రయత్నిస్తూ ఉంటే ప్రభాస్ శ్రీనుని తోసేసి అక్కడున్న కారు ఎక్కి పారిపోతూ ఉంటాడు. ఇక దాంతో శ్రీను ఈ విషయం రఘురామ్కి చెప్దామని పరిగెత్తుకుంటూ రఘురామ్ దగ్గరికి వస్తాడు. అప్పుడు పద్మ అడ్డుపడుతూ ఉంటుంది. ఒరే శ్రీను ఆగురా అని చెప్పి పద్మ అంటూ ఉంటే, నువ్వుండమ్మా, మామయ్యకి నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అంటూ ఉంటాడు. ఇది అంతకంటే ముఖ్యమైన విషయం రా అని చెప్పి పద్మ అంటూ ఉంటుంది. ఏంటమ్మా అంత ముఖ్యమైన విషయం అని చెప్పి శ్రీను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు పద్మ రాముకి నీకు పెళ్ళిరా అని చెప్పి శ్రీనుకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శ్రీను రామలక్ష్మి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆద్య కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇక అలా షాక్లో ఉండిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.